ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా అది విశ్వకర్మ దేవాలయం అని ఒక్క మాట చెప్పి సెలవు తీసుకుని మీ ఆశీర్వచనం ఇస్తారు. మనుబ్రహ్మమయ బ్రహ్మ త్వష్ట బ్రహ్మ శిల్పి బ్రహ్మ విశ్వజ్ఞ బ్రహ్మలు. మనుబ్రహ్మ ఇనుము పని, మయ బ్రహ్మ కర్ర పని, త్వష్ట బ్రహ్మ ఇత్తడి పని, శిల్పి బ్రహ్మ రాతి పని, విశ్వజ్ఞ బ్రహ్మ బంగారు పని. మనుబ్రహ్మ గంటలో నాలుకై ఇనుప పనిముట్టయి ఎక్కడుండి నేను ఇక్కడ బ్రహ్మ రూపంలో ఉన్నానని పిలుస్తున్నాడు. ప్రతి దేవాలయంలో ఉండి ఆయనే బ్రహ్మస్వరూపం, ఆయనే విశ్వకర్మ. మయ బ్రహ్మ కర్ర రూపంలో ధ్వజ రూపంలో ఉండి నేను ఇక్కడ ఉన్నా రా, నువ్వు దైవత్వాన్ని తీసుకొని మానవుల్ని ప్రోత్సహిస్తున్నాడు మయ బ్రహ్మ. త్వష్ట బ్రహ్మ కంచు గంట పాత్రగా ఉండి, శిల్పి బ్రహ్మ విగ్రహం రూపంలో ఉండి మూతి ముందుకుంటే ఆంజనేయుడు, ధ్వజం విలనం ఉంటే శ్రీరాముడు, పిల్లలుగా ఉంటే కృష్ణుడుగా ఉండి, అలాగే విశ్వజ్ఞ బ్రహ్మ వెంకటేశ్వర స్వామికి ఉన్న నగలు ఎలా ఉన్నాయో అలా ఉండి ప్రతి దేవాలయం కూడా ఆ విశ్వకర్మ భగవాన్ని దేవాలయంగా భావించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమంలో మానవ జాతిలో మనుష్యుల యొక్క మనస్తత్వాలకు నాగరికత నేర్పినటువంటి మహనీయమైన జాతి.